తదుపరి మీనరాశి వారు. ఈ మీనరాశి వారికి కేతువు సప్తమ స్థానంలో ఉండటం చేత ప్రతి పని కూడా తలపెట్టిన పనులన్నీ కూడా ఆటంకములే. ముందుకొస్తే నుయ్యి వెనుకొస్తే గొయ్యి అనే రీతిగా జరుగుతూ ఉంటుంది. అలాగనే ఫైనాన్షియల్ దారులకు, వ్యవసాయదారులకు పెట్టుబడులు పెట్టి ఆ యొక్క రావాల్సినటువంటి బాకీలు కూడా ఆటంకములు ఏర్పడి ఇవ్వక మాటామాటా పట్టింపులు తగువులు ఏర్పడతాయి. దానివలన మనోధైర్యం తక్కువ అవుతుంది. స్నేహబంధుజన విరోధాలు కూడా ఉంటాయి. కావున వాటి ద్వారా వచ్చేటువంటి కాంట్రాక్టర్లకు కానీ వ్యవసాయదారులకు కానీ అలాగనే బిల్లులు రాక ఇబ్బందులు పడుతూ మానసిక ఒత్తిడికి గురవడానికి అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా వీరికి ఏంటంటే చేసే వృత్తుల వారికి కానీ పనిముట్ల వలన గాయాలు తగులుతూ ప్రమాదాలకు కూడా గురయ్యే అవకాశం ఉంది మీనరాశి వారు. కాబట్టి వీరికి గురుబలం తక్కువ వలన వీరు కూడా గురునికి గ్రహ సంఖ్యాక జపములు, కుంభశనగలు దానమిస్తూ వీలైనంత మటుకు గృహంలో మణిద్వీప వర్ణన కానీ లేదా గ్రామ అంతరంలో ఉండేటువంటి సెమీ ఆరాధన జమ్మి చెట్టుతో కానీ జమ్మి పుల్ల జమ్మి చెట్టు ఆరాధన కానీ లేదా జమ్మి పుల్లలతో హవనాది కార్యక్రమాలు చేయించుకున్నట్టయితే వీరికి తద్వారా గృహంలో శుభ ఫలితములు చేకూరి పరమేశ్వర అనుగ్రహాన్ని పొందుతారని శుభ శుభ ఫలితాలు కూడా ఈ జ్యోతిర్వాణి ద్వారా మేషాది మీనరాశి వరకు కూడా ఈ వార ఫలితాల్ని సాన్వి మీడియా ఛానల్ ద్వారా జ్యోతిర్వాణి అంతర్గతంగా మీకు ఈ శుభ ఫలితాల్ని మీ మీ పరిశీలనకు జ్ఞానంతో ఆలోచించి శుభ ఫలితాల్ని తమ తమ నిర్ణయాలను తీసుకొని ఆదిత్యాది నవగ్రహ ఆనుకూలతను పొంది పరమేశ్వర ప్రసాదాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షిత పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోః క్షోభరహిత బ్రాహ్మణా సంతు నిర్భయాః అపుత్రిణా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అదనా సదనా సంతు జీవంతు శరదాం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణధేనదేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈ ప్రాయోజిత కార్యక్రమాన్ని కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య చరణారవిందములకు, అలాగనే లలితామ్మవారి యొక్క దివ్య చరణారవిందములకు, అలాగనే ఇప్పుడు ఆషాఢమాస నవరాత్రులు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఆ వారాహి మాత తాలూకా అనుగ్రహాన్ని సర్వ లోకరక్షణార్థం పురోహితునిగా బ్రాహ్మణుడిగా మా యొక్క వాక్కుల ద్వారా వచ్చేటువంటి సస్యశ్యామలత అభివృద్ధి పొంది వారాహి అమ్మవారి తాలూకా ఆశీస్సులతో రుణ రోగ శత్రుదోషములు అందరికీ కూడా తొలగి ఎవరెవరైతే కామితములు ఉంటాయో ఆయా కామితములన్నీ కూడా సిద్ధింపజేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటూ ఉన్నాం.